Hello friends, welcome to ELIP property. Friends, మన సాగర్ హైవేలో ఉన్న Manneguda దగ్గర మనకు బ్రాండ్ న్యూగా Construction చేసిన ఒక G plus one independent house property ready to occupy కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది Manneguda RTA office నుంచి జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉందండి. అండ్ మన సాగర్ హైవే నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది. ఇది స్ట్రక్చర్ వచ్చేసి జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ వరకు డిజైన్ చేశారండి. బట్ మున్సిపల్ అప్రూవల్తో మనకి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అనేది Construction చేశారు. ల్యాండ్ ఏరియా వచ్చేసి two hundred square yards. And మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న G plus one independent house అండి. అప్రోచ్ వచ్చేసి approach road forty feet road connectivity ఉంది. అండ్ ఇంకొక ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉన్న జీ ప్లస్ వన్ హౌస్ కూడా వీళ్ళు Construction చేశారు. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు నార్త్ ఫేసింగ్ హౌస్ యొక్క ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ యొక్క అప్రోచ్ రోడ్ వచ్చేసి thirty three feet road connectivity ఉందండి. రెండు మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తోనే Construction చేశారు. And three thousand three hundred square feet built area అండి. మనకు two hundred square yards land ఏరియాలో ఈ G plus one house construction చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు two to three car parking space, ఒక టూ బిహెచ్కే పోర్షన్ అనేది Construction చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు త్రీ బిహెచ్కే పోర్షన్ అనేది Construction చేశారు. లొకేషన్ హైలైట్స్ వైజ్గా చూసుకుంటే మనకు సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అయిన సొసైటీలోనే మనకి హౌస్ అనేది Construction చేశారు. ఎవరైతే Mannegudaలో మామూలుగా హౌసెస్ పర్చేస్ చేసుకునే వాళ్ళు మేజర్గా మనకు టీసీఎస్ ఆదిబట్లకి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇటు హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ORR కూడా మనకు two point five three kilometres డిస్టెన్స్లోనే locate అవ్వడం వల్ల ఈ లొకేషన్స్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ పర్చేస్ చేసుకోవడానికి చాలామంది ప్రిఫర్ చేస్తుంటారండి. అండ్ రెంటల్ ఆక్యుపెన్సీ కూడా మనకి లొకేషన్లో బాగానే ఉంది. అందువల్ల మనకు గ్రౌండ్ లెవెల్లో రెంటల్ ఆక్యుపెన్సీ తగ్గట్టుగా టూ బిహెచ్కే పోర్షన్ Construction చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా మనకు త్రీ బిహెచ్కే పోర్షన్ అనేది Construction చేశారండి. ప్రజెంట్ మనకు construction work hundred percent complete అయింది. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దీని స్ట్రక్చర్ డిజైన్ ఏంటంటే జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ వరకు తగ్గట్టుగా డిజైన్ చేశారండి. అందుకే మనకు ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కారిడార్ ఏరియా నుంచి మనం త్రీ బిహెచ్కే పోర్షన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా లివింగ్ ఏరియా. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో Construction చేసిన G plus one independent house కాబట్టి మనకి ఎనీ బ్యాంకులో పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది.
అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన two B H K portion and first floor సంబంధించిన త్రీ బిహెచ్కే పోర్షను మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మనకు కన్స్ట్రక్షను, స్ట్రక్చర్ ఇంజనీరింగ్ సంబంధించి ఏదైనా కన్సల్టెన్సీ వైజ్గా మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజా గదికి సపరేట్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. డైనింగ్ స్పేస్ చాలా స్పేషియస్గా ఉంది. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ second bedroom single window provide చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఇది దానికి సంబంధించిన వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్నీ వెస్ట్రన్ ఆప్షనే ప్రొవైడ్ చేశారండి. టోటల్ మనకు హౌస్ మొత్తం ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేసే విధంగా ప్లాన్ చేసుకుంటే మనకు ఫైవ్ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అవుతుందండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్. ఆల్మోస్ట్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు డీటెయిల్స్ క్లియర్గా కవర్ చేశాను. సేమ్ సిమిలర్ ఫ్లోర్ ప్లానే, కానీ ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో ఇంకొక ఇండిపెండెంట్ హౌస్ కూడా సేల్కి అవైలబుల్ ఉంది. మీకు ఈస్ట్ ఫేసింగ్ రిక్వైర్మెంట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అండ్ నార్త్ ఫేసింగ్ సంబంధించిన రిక్వైర్మెంట్కి దాని యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియోలో క్లియర్గా ఆల్రెడీ ఇప్పుడు మీకు కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఎగ్జాక్ట్గా మనకు Manneguda RTA office దగ్గర ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. చూడండి, మనకి టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇంకా టూ ఫ్లోర్స్ వేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. టెర్రస్ ఏరియా వరకు చూడండి, లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.